Basically, ideologically, theoretically, there are two sections of the people and two ideologies, two political parties who won't accept the present constitution. ఈ లెఫ్టిస్టులలో నక్సలైట్లు ఉండొచ్చు, సిపిఐ, సిపిఎం, ఫార్వర్డ్ బ్లాక్ ఎవడైనా అక్కడ ఉండొచ్చు, వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోరు. యువతల బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఇంకో రాజకీయ పార్టీ కావచ్చు, మతం పునాదిగా ఏర్పాటయ్యి ధర్మం అంతా ధ్వంసం అవుతుంది, తిరిగి ధర్మం జీవనంలోకి తీసుకొని పోవాలి అని అనేటటువంటి వాళ్ళు కూడా ఈ రాజ్యాంగాన్ని ఒప్పుకోరు. బేసికల్గా చిన్నజీయర్ ఒప్పుకోడు, కానీ Chinnajeeyar is given a wonderful project. That is the reason ఎప్పుడూ లేనిది ఆయన జీవితం లోపల ఇప్పుడు Ambedkar కాడికి పోవటము, Ambedkar దగ్గర పువ్వులు పెట్టటము, ఆ రాజ్యాంగాన్ని తీసుకొని మాట్లాడటము, all these people are doing this kind of strategies. మరి ఈ రాజ్యాంగాన్ని ఇప్పుడు సేవ్ చేయాలి అని Rahul Gandhi కింద కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా ప్రయాణం చేసిండు. ఏ సిపిఎం అయిన రాజ్యాంగాన్ని కాపాడాలి అని అంత పెద్ద యాత్ర చేయలేదు, ఏ బీజేపీ అయిన రాజ్యాంగాన్ని కాపాడాలి అని ఇంత పెద్ద యాత్ర చేయలేదు. కానీ పోస్ట్ వచ్చిన తర్వాత Modi గారు Babasaheb Ambedkar విగ్రహం దగ్గరికి పోయి తన నుదుటిని ఆ పాదాల మీద ఉంచి because of you I am here అని అన్నాడు. అంటే నిజంగా వానికి తెలుసు కదా, ఒకవేళ ఈ Constitution లేకపోతే వాడు ఆడెందుకుంటాడు, రైట్? ఈ Constitution లేకపోతే మన బాబు గారు ఈడెందుకు ఉండేటోడు? ఈ కాన్స్టిట్యూషనే లేకపోతే మన జగన్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవాడు? ఆ ఎన్టీఆర్ గారు ఇక్కడ ఎందుకు ఉండేవారు? బ్రాహ్మణులని ఈ రాష్ట్రంలో, ఆ రాష్ట్రంలో, హైదరాబాద్ రాష్ట్రాల్లో ఇద్దరు నాళ్ళని పక్కకు పడేసేసి కమ్మలు రెడ్లు అనంతా 70 ఏళ్ళ నుంచి ఈ రాష్ట్ర రాజకీయాలనంతా ఏళ్తా ఉండటానికి it is because of Ambedkar. I tell you there is nothing wrong. So ఈ రాజ్యాంగము మంచిదా చెడ్డదా అనేటటువంటిది మీరు ఇంతకు ముందు చెప్పినట్టు నేను అడిగినాను, మనుషులు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ అన్నట్టు. మరి రాజ్యాంగానికి కూడా మంచితనం చెడ్డతనం ఉంటుంది కదా ఒక రాజ్యాంగానికి. I will give you 2-3 examples of whether the Indian Constitution should be saved by us, whether Indian Constitution must be destroyed by us. మనం కూడా అయితే రైట్ వింగ్కో లేదంటే లెఫ్ట్ వింగులనో జాయిన్ అయిపోయి ఈ రాజ్యాంగాన్ని మొత్తం తీసేసేసి దొరికినోడల్లా తుపాకులు పట్టుకొని కత్తులు పట్టుకొని నేను రామరాజ్యం తెస్తా అని వాడు తిరుగుతూ ఉంటాడు, నేను ఇంకో రాజ్యం తెస్తానని చెప్పి వీడు తిరుగుతూ ఉంటాడు. వాడు ధర్మమే అంటాడు, వీడు సమానత్వమే అంటాడు. ఆ సమానత్వం ధర్మం పేరు మీద ఆయుధాలని చేతులు పట్టుకొని ఎవనిష్టం వచ్చినట్టు వాడుగా అనార్కీగా చేసేస్తూ ఉంటాడు. అప్పుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి జీవితాలు ఉండేటటువంటిది ఇద్దరు మనుషులకు ఈ దేశం. మొదటిది స్త్రీ, రెండవది దళితులు. ఎందుకు అనంటే ఈ 1950 రాజ్యాంగం అనేటటువంటిది it is not just a document, it is a weapon. It is a weapon, most powerful weapon than any weapon which is existed in the entire world. ఈ ప్రపంచం లోపలనే లేనటువంటి చాలా శక్తివంతమైనటువంటి అన్ని ఆయుధాల కంటే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం 1950లో Babasaheb Ambedkar తయారు చేసి నీ చేతిలో పెట్టిండు. ఇది AK-47 56 కంటే కూడా శక్తివంతమైన ఆయుధం. This is most powerful weapon. It is not just book. These are not just the words. It is the weapon, right? So the weapon is the powerful which can defeat the others. ఇతరులని ఓడించాలి, ధ్వంసం చేయాలి, తుత్తునియలు చేయాలి అని అనుకుంటే వెపన్ అనేటటువంటిది మాత్రమే చాలా బలమైనటువంటి. I will give you two examples to understand why this 1950 Constitution is most powerful weapon than any other weapon in the world. ప్రపంచంలో ఇంత శక్తివంతమైనటువంటి ఆయుధము ఇంకా ఎవరికీ లేదు. బహుశా ప్రపంచంలో రాజ్యాంగాలు ఉండవచ్చు, కానీ రాజ్యాంగాన్నే ఒక ఆయుధంగా మలిచినటువంటి చరిత్ర ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. I will tell you, before 1950s, a man who is not accepted to enter into the classroom, ఒక మనిషి పిల్లవాడు తరగతి గదికి రావడానికి నిషేధించబడినటువంటి దేశం ఇది. ఇవాళ పిల్లలు తరగతి గదిలో కూర్చొని చదవటం మాత్రమే కాదు, మేం చదువుకోవడానికి ప్రత్యేక పాఠశాలల్ని బడ్జెట్ని ఇవ్వండి అని అడుగుతున్నాం. సో you see, సరిగ్గా 50 ఏళ్ల క్రితము ఈ దేశంలో నువ్వు చదువుకోవడానికి నిషేధించినటువంటి నేల లోపల నీ కోసము ప్రభుత్వాలే ప్రత్యేకంగా నిధుల్ని విధించి పాఠశాలల్ని నెలకొల్పేటటువంటి ఒక మార్పు వచ్చింది. ఇది సామాన్యమైనటువంటి మార్పు కాదు. This is the revolution. నిషేధపు సంకెళ్ళని మొత్తం బద్దలు కొట్టి మనుషులు స్వేచ్ఛా ప్రపంచంలోకి విహరించేటటువంటి ఒక ప్రాసెస్ని the man who give in the form of document. పుస్తకమే అయితే ఎవడైనా పాటించవచ్చు, పాటించుకోకపోవచ్చు. కానీ ఆయుధం అయితే అది ఖచ్చితంగా అందరినీ ఒక ఆర్డర్ లోపల పెడుతుంది, అందరినీ ఒక సోషల్ ఆర్డర్ లోపల పెడుతుంది. మన పక్కనే ఉండినటువంటి రాష్ట్రం లోపల Periyar, ఇప్పుడు మనం అంతా గుళ్ళోకి రానిస్తావా లేదా అని మాట్లాడుతున్నాం. Periyar మన నడిపినటువంటి ఉద్యమం గుళ్ళోకి రానియటం కాదు, గుడి బయట నుంచి పోయేటటువంటి రోడ్డు మీద నడవనీయలేదు.
It is not about the temple entry program, it is for the freedom of to walk. Freedom of walking. మనిషి స్వేచ్ఛగా నడవడానికి కూడా అవకాశం లేని ఒక దేశం లోపల దేవాలయంలోకి ఎవడైనా రానియకపోతే రానియని వాడిని శిక్షించేటటువంటి ఒక సిఆర్పిసి చట్టాన్ని తీసుకొని వచ్చింది ఈ రాజ్యాంగం. This is the revolution, right? మరి అట్లా ఉందా సార్ అని అంటే దాని గురించి కూడా మాట్లాడదాం. This is the revolution. You are not accepted to have the water, you are not accepted to walk on the street, you are not accepted to wear the clothes. Ambedkar రాసినటువంటి ఎన్హిలేషన్ ఆఫ్ పుస్తకం లోపలనే తెల్ల బార్డర్ ఉన్నటువంటి పచ్చ బార్డర్ ఏదైనా ఒక బార్డర్ ఉన్న లుంగీ వేసుకుంటే లుంగీని ఇప్పి తన్నినటువంటి దేశం. మనం ఇప్పుడు తమిళనాడులో చూసాం, నిన్న ఎవడో పోరాడు బుల్లెట్ నడిపిండట దళితుడు, ఈ రెండు చేతుల్ని నరికేసేసారు. మా ముందర బుల్లెట్ నడుపుతాను. Here my question is, సరే నరికిర్రు ఓకే, కానీ నరికింది తప్పు అని ఎవడు చెప్పాలి? ఆ చట్టం లేకపోతే ఎవరు చెప్తారు? నరకడం కరెక్ట్ అని ఈ దేశం మాట్లాడుతుంది, నరకడం తప్పు అని మాట్లాడేటటువంటి ఒక చట్టాన్ని తయారు చేసినాడు మన తండ్రి Babasaheb Ambedkar. సరే, శిక్ష అమలవుతుందా లేదా తర్వాత అది వేరే చర్చ, కానీ దాన్ని కనీసం తప్పు అని గుర్తించడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. తప్పును తప్పు అని చెప్పడానికి ఒక వ్యవస్థ కావాలి కదా. ఆ వ్యవస్థ ఈ దేశం లోపల లేదు. He established that system.